లేని స్థితిలో కింద పడిపోయి ఉన్నాను నేను. దాహం దాహం నడుస్తున్నాను కానీ మంచిని కూడా తెచ్చివ్వలేదు నాకు. అయిపోయింది ఇంకా నా బతుకు, ఇంకా ఇదే నా చివరి రాత్రి. రేపు తెల్లవారుజామునే వచ్చి వాళ్ళు కొడతారు, వాళ్ళు కొట్టే దెబ్బలకి నా ప్రాణం పోతుంది. ఒకవేళ నేను బ్రతికి ఉంటే నన్ను ఏదో ఒక కేసు పెట్టి నన్ను జైలు పంపిస్తారు. నేనంటూ జైలుకి వెళ్తే నా భార్య నా పిల్లలు ఏమైపోతారు? నా భార్య నా బిడ్డను తలుచుకుని ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. నేను తల తిప్పి ఆ చిన్న గది అలా చూస్తూ ఉంటే నా ఎదురుగా తెల్లని గోడ, గోడ మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఫోటో ఉంది. కింద పడిన నేను ఆ ఫోటో వైపు అలా చూస్తున్నాను. నాకు తెలియకుండానే నా కళ్ళలో కన్నీళ్ళు అలా వస్తూనే ఉన్నాయి. ఆ ఫోటోలోంచి యేసయ్య నా వైపు చూస్తున్నారు. నాకు మూడు అడుగుల దూరములో ఆయన వచ్చి నిలబడి రెండు చేతులు నా వైపు సాచి నిలబడ్డారు. కళ్ళు తుడుచుకొని చూస్తే అప్పటి వరకు పిలిచిన ఆయన నాకు కనబడలేదు. ఎవరినో నేను ఇక్కడ చూశాను, ఎవరో నా ముందర నిలబడి రెండు చేతులు సాచారు. ఎవరది అని నేను అలా చూస్తూ ఆ ఫోటో వైపు చూశాను. అదే గెడ్డం, అదే అంగి, అదే జుట్టు. ఆ ఫోటోలో ఉన్న యేసు ప్రభు నా ముందర వచ్చి నిలబడుతున్నారేటి, నా ముందర చేయి చాపారేటినా అని ఆ ఫోటో వైపే చూస్తూ కొద్దిసేపటికి నాకు తెలియకుండానే నేను, యేసు ప్రభువా మీరైనా నిలబడ్డారు, మీ పేరు చెప్పుకుంటాను, మీరు నాకు సహాయం చేస్తారా యేసయ్యా, నేను మరలా నా భార్య నా బిడ్డల్ని చూస్తానా అని కన్నీరు పెట్టుకుని ఎదురుస్తూనే ఉన్నాను. ఆ రోజు నన్ను చూసుకోవడానికని నా భార్య పోలీస్ స్టేషన్కి వస్తే ఆ సీఏ నా ముందర మాట్లాడండి, తెలుగులో మాట్లాడండి, పది నిమిషాలు మాట్లాడుకోండి అని చెప్పారు. నా భార్య సరే అంది. పోలీసులు నన్ను వచ్చి నీ భార్య నీ బిడ్డలు వచ్చారు, ఒకసారి బయటికి రా అన్నారు. నిలబడలేని స్థితిలో నేనున్నాను. ఊసలు పట్టుకుని మెల్లిగా లేచి నిలబడ్డాను. గోడ మీద రెండు చేతులు ఆంచి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాను. యేసు ప్రభువా నీ పేరు చెప్పుకుంటానయ్యా అని కన్నీళ్ళు పెట్టుకుంటూనే అలాగా ఫోటో వైపు చూస్తూనే సీఏ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. యేసు ప్రభువా నా భార్య ముందు వీడు కొడతాడేమో, యేసు ప్రభువా నా బిడ్డల ముందు నన్ను తిడతాడేమో, నాకు సహాయం చేస్తావా యేసయ్యా అని తల దించుకొని అలాగ అడుగుతూనే ఉన్నాను నేను. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చేదను. నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రము త్రోసివేయను. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని చెప్పిన దేవుడు. నేను యేసయ్యా నీ పేరు చెప్పుకుంటానయ్యా అని లోపల నేను అడుగుతూనే ఉన్నాను. ఈలోగా సీఏ తాజుద్దీను నువ్వు నీ భార్యని బిడ్డలు తీసుకుని ఇంటికి వెళ్ళిపో, ఏ బంగారం ఇవ్వద్దులే అని చెప్పాడు. మహిమ క్రీస్తుకి కలుగును గాక. మంచినీళ్ళు ఇవ్వద్దు వీడికి అని చెప్పిన సీఏ మీ ఊరు వెళ్ళడానికి బస్ ఛార్జీలు ఉన్నాయా అని అడుగుతున్నాడు. ఆ రాత్రి నేను ఇంటికి వచ్చిన తర్వాత నా భార్య చెప్పింది, ఎందుకు వచ్చిన బతకండి, ఏదైనా విషం తాగి చనిపోదాం అని. అందరూ చనిపోవడం ఎందుకు, నేనొక్కరిని ఊరేసుకుని చచ్చిపోతే ఈ సమస్య ఇక్కడితో ఆగిపోతుంది కదా అని చెప్పి ఆ రాత్రి నేను, నా భార్య, నా పిల్లలు గుండెలు పగిలేలా ఏడుస్తున్నాం. కానీ ఎలా ఉన్నావు అని అడిగేవాడు ఒక్కడి కనబడలేదా ఆ రాత్రి మాకు. మరుసటి రోజు ఉదయాన్నే నేను రోడ్డు మీద వెళ్తుంటే ఒక మామూలు మనిషిగా ప్రభు నా దగ్గరకు వచ్చి ఒక పత్రిక నా చేతిలో పెట్టి ఇంటికెళ్ళి చదువు, చింపవద్దు అని ఇచ్చాడు ఆయన. నేను ముస్లింగా ఉన్నప్పుడు ఎవరైనా నాకు పత్రిక ఇస్తే నేను చింపేస్తుండేవాడిని. కానీ ఆ రోజైతే జీవితంలో మొదటిసారి పత్రిక తీసుకున్నాను. ఇంటికెళ్ళి చదివితే బైబిల్లో ఉన్న యోబు గురించి రాసిన పత్రిక. ఆ పత్రిక నా జీవితాన్ని మార్చింది. ఆ పత్రిక చదువుతుంటే నాకు ఒక ఆత్మ నెమ్మది, ఒక మనశ్శాంతి, ఒక ధైర్యము నాకు కలుగుతుంది. ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ పత్రికకు అర్థం చెప్తారా అని అంటే ఆయన కూర్చోబెట్టి సువార్త చెప్పారు. ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే నా భార్య నా బిడ్డలు ఏమంటారు అని చెప్పి నేను బాత్రూంలోకి వెళ్ళి మోకాళ్ళు అడిగేవాడిని. మూడు దినాల ఉపవాసం చేసి బయటకు వచ్చాను. ప్రభు నన్ను దీవించాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. నీ దిక్కున్నవాడు చెప్పుకో, నీ బాబుతో చెప్పుకోరా అని చెప్పిన వాళ్లే మా ఇంటికి తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు. నా పేరు చెప్పుకుని డబ్బులు వసూలు చేసుకున్నటువంటి నా దగ్గర పనిచేసిన ఏజెంట్లు అందరూ డబ్బులు తెచ్చి ఇవ్వడం మొదలుపెట్టారు. మనుషులకైతే అసాధ్యము కానీ నాకు సమస్తమును సాధ్యమే అని చెప్పిన దేవుడు దీవించాడు. మబ్బు విడిపోయినట్టుగా నా అప్పులన్నీ కూడా తీరిపోయాయి. ఒక దినాన నా భార్యను కూర్చోబెట్టి యేసు ప్రభు నా పట్ల చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు నా భార్యతో చెప్పాను. నా భార్య నాతో చెప్పింది, బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తేనే ప్రభు మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు కదా, మనం చర్చిలోకి వెళ్ళి మోకాళ్ళు వేస్తే మనల్ని ఏ స్థితికి తీసుకెళ్తారో ఆయన అంది నా భార్య. కన్నీళ్లు తుడిచిన వాడే నిజ రక్షకుడు, శ్రమల్లో తోడై ఉన్నవాడే నిజమైన దేవుడు. నేను చర్చికొస్తాను, నేను ప్రార్థన చేస్తాను, మనం అందరూ ప్రార్థన చేద్దాం, ప్రభు తప్పకుండా మన జీవితాలు అద్భుతాలు చేస్తారంటే అంది నా భార్య. అతి తక్కువ సమయంలోనే దేవుడు ఆయన జ్ఞానాన్ని, ఆయన వాక్కులను మాకిచ్చాడు. మేము చర్చికి వెళ్తున్నాం అని తెలిసి అప్పుడు వచ్చారు ముస్లిమ్స్.
కలిసిపోయావా, అడ్డించేసుకున్నావా, దిగిపోయావా అని అడగడానికి. మా ఇంట్లో బియ్యం లేనప్పుడు కేజీ బియ్యం ఇవ్వడానికి ఎవరూ రాలేదు. నా పిల్లలు ఆకలితో ఉన్నప్పుడు ఒక బిస్కెట్ ఇవ్వడానికి ఎవరూ రాలేదు. కానీ బైబిల్ పట్టుకొని చర్చికెళ్తుంటే మాత్రం నన్ను కొట్టడానికి వచ్చారు. నా తండ్రి చిత్తము లేకుండా నీ తల మీద ఎంట్రుక కూడా నేల రాలదు అని చెప్పిన దేవుడు. మాకున్న ఒక సొంత ఇల్లు, నా భార్యకు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఇల్లును, ఆ ఇల్లు కూడా వెనక్కి లాక్కున్నారు. మీరు ఈ ఇంట్లో ఉంటే ప్రార్థన చేయకూడదు, చర్చికి వెళ్ళకూడదు, మీకు యేసు ప్రభు కావాలో ఈ ఇల్లు కావాలో తేల్చుకోండి అని చెప్పారు. నా భార్య మాకు ఇల్లు వద్దు, యేసు ప్రభువే కావాలి అని చెప్పింది. మేము ఒంటి మీద బట్టలతో ఇల్లు వదిలేసి బయటకు వచ్చేసాం. ఎక్కడికి వెళ్ళమంటావు యేసయ్యా అంటే, ఒక పాస్టర్ గారు నన్ను, నా భార్య, నా బిడ్డలను విశాఖపట్నం బైబిల్ కాలేజీకి తీసుకెళ్లి జాయిన్ చేశారు. ఒక సంవత్సరం బైబిల్ కాలేజ్ అయిన తర్వాత బయటకు వచ్చాను. ఎక్కడికి వెళ్ళాలో తెలియటం లేదు. ఒక బ్రదర్ వచ్చి ఒక ఇల్లు చూపించారు. మీరు ఆ ఇంట్లో ఉండండి, ఆ ఇంటి అద్దె నేను కడతాను అని చెప్పారు. రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రభు నన్ను దర్శించారు. రెండు వేల నాలుగులో బైబిల్ కాలేజీకి వెళ్ళాం. రెండు వేల ఐదులో సంపూర్ణ సేవకి సమర్పణ చేసుకున్నాను. ఎప్పుడైతే దేవుడు నన్ను దీవించారు, ఆశీర్వదించారు, రాష్ట్ర సరిహద్దులు దాటించారు, ఇతర రాష్ట్రాల్లో వాడుకున్నారు, ఖాళీ లేని పరిచర్య ఇచ్చారు. ఈ రోజైతే అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మమ్మల్ని నిలబెట్టారు. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని ఆశీర్వదించునుగా.